పవర్ స్టార్ పవన్ కల్యాణ్ ప్రమాణ స్వీకారం ఇవాళ చాలామంది పవన్ అభిమానులకి గూస్ బంప్స్ తెప్పించాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు రామ్ చరణ్ తేజ, మెగాస్టార్ చిరంజీవితో పాటుగా చాలామంది కొణిదెల ఫ్యామిలీ మొత్తం అంతా కూడా తరలి వెళ్ళింది. ఇక రామ్ చరణ్ తేజ అయితే ఒక అద్భుతమైన ఘటనను చూస్తున్నట్టుగా ఒక చిన్న పిల్లాడి వాళ్ళలాగా చక్కగా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. అయితే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఏంటి అంటే power star Pawan Kalyan, megastar Chiranjeevi ఇద్దరు కూడా ప్రధానమంత్రి మోదీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన్ను ఆత్మీయ ఆలింగనం చేసుకున్న తర్వాత రామ్ చరణ్ తేజ లేచి మరీ ఫోటోలు తీయటం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఇక ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో రామ్ చరణ్ తేజ నారా బ్రాహ్మణి దగ్గర అంటే ఆమె పక్కన కూర్చుని ఆమెకు సంబంధించిన కొన్ని అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పడం కానీ, నారా లోకేష్ గురించి చెప్పడం కానీ చేస్తున్నప్పుడు నారా బ్రాహ్మణి చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే చాలాసేపు వీళ్ళిద్దరూ ముచ్చటించుకున్నారు. జనరల్గా నారా బ్రాహ్మణి ఎక్కువగా నందమూరి ఫ్యామిలీతోనే ఎక్కువగా ఆవిడ ఎక్కువ కలుస్తూ ఉంటారు. అయితే మొట్టమొదటిసారి రామ్ చరణ్ తేజ, నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండడం అందరినీ కూడా ఖుషి చేసేసింది. ముఖ్యంగా అటు mega power star, megastar అభిమానుల్ని, ఇటు నందమూరి అభిమానుల్ని ఇది ఒకటి చేసిందని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.